హాయ్ అందరికీ. మరి చేపల పచ్చడి చాలా రకాలుగా పడతాం కదా మనం. మరి నేనైతే ఈ విధంగా అయితే పట్టాను. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసండి. ముందుగా అయితే ఉప్పు నిమ్మరసం వేసుకొని క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి పెద్ద చేప ముక్కలు కదా, మరి ఈ చేప ముక్కల్ని చిన్న సైజులో అయితే కోసుకోవాలి. ఇలా కోసుకుంటే మనం కూరలేనప్పుడు కూడా హ్యాపీగా ఒకటి రెండు ముక్కలు వేసుకుని అయితే చక్కగా తినేయచ్చు కడుపు నిండా. మరి ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను అన్ని ముక్కలన్నీ కూడా కోసిన తర్వాత అయితే ఇందులో ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులో. ఇలాగ ఈ రెండు వేసిన తర్వాత అయితే చేప ముక్కలకి పసుపు సాల్ట్ కూడా బాగా పట్టేటట్టు అయితే మొత్తం కలుపుకొని ఇలాగైతే పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, మొత్తం అంతా కూడా చక్కగా పట్టింది కదా. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద అయితే ఒక బాండ పెట్టుకుని అందులో అయితే చేప ముక్కలు ఫ్రై చేసుకోవడానికి సరిపడగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కింది. ఇదిగోండి, ఇలా చేప ముక్కలన్నీ కూడా వేసుకుని మంట బాగా హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి చేప ముక్కలు. ఇలాగ వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత అయితే ఇలా గరిటెతో కలుపుతుంటే చక్కగా మనకి ఒక పక్కన అయితే వేగిపోతాయి బాగా. ఇదిగోండి, ఇలా రెండు పక్కలు కూడా ఇలాగ మార్చుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే ఈ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఎందుకంటే పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, ఈ విధంగా అయితే చేప ముక్కలన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో తాలింపు వేసుకోవాలి. ఇందులో అయితే కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం నిలవ పచ్చడి పట్టుకున్నాం కదా, నీసు వాసన అనేది రాకుండా మంచి టేస్ట్ కోసం అయితే ఇలా ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అయితే ఈ తాలింపులోనే వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇదిగోండి, ఇది కూడా మంట హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కలర్ అనేది బాగా మారిపోయిన తర్వాత మరి ఇప్పుడు ఈ తాలింపు ఇదంతా కూడా బాగా వేగిపోయింది కదా. ఇలా వేగిన తర్వాత అయితే మనం కొంచెం సాల్ట్ అయితే వేసి కలిపాం కదా, మళ్ళీ సరిపడగా సాల్టు, అలాగే ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, ఆవపిండి, మెంతిపిండి, వేసుకుని అయితే ఒకసారి ఈ పోపులో వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ఫిష్ మసాలా, సరిపడగా కారం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అయితే మొత్తం కలిసేటట్టు అయితే ఇలా మొత్తం నూనెలో కలిసేటట్టు కలుపుకోవాలి బాగా. కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఇదిగోండి ఈ ముక్కలన్నీ కూడా వేసుకుని ఈ ముక్కలకి మసాలాలు, కారం, ఉప్పు అన్నీ పట్టేటట్టు అయితే ఇలా బాగా కలుపుకోవాలి గరిటె పెట్టుకుని. మరి ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో అయితే నిమ్మరసం సరిపడగా వేసుకోవాలి. నేనైతే ఒక పది నిమ్మకాయల రసం అయితే ఇందులో వేసాను. మరి ఈ విధంగా చేపల పచ్చడి కానీ పట్టుకున్నారంటే మన ఇంట్లో కూరలు ఏమి లేనప్పుడు కూడా చాలా తృప్తిగా అయితే ఒకటి రెండు ముక్కలు వేసుకుని అయితే చాలా తృప్తిగా భోజనం చేసేయచ్చు మనం. చాలా బాగుంటుందండి. ఎక్కువ పట్టుకున్నా కూడా నిల్వ ఉంటుంది పచ్చడి. ఈ విధంగా కొలతలతో అనేది పట్టుకుని అన్ని మసాలాలు కూడా సరిగ్గా వేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.